Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి మనము రాముని అరణ్యవాసం, భరతుని పట్టాభిషేకం గురించి తెలుసుకున్న కౌసల్య పడే బాధ వర్ణనాతీతంగా ఉంది కదా. మనము ఆ బాధని తెలుసుకుంటున్నాము. నువ్వు సమక్షంలో ఉన్నప్పుడే నా మాటను లెక్క పెట్టకపోవడం కళ్ళారా చూస్తున్నావు కదా. ఇంకా నువ్వు దూరంగా ఉంటే నాకు జరిగే తిరస్కారాల గురించి వేరే ఇంకా నేను ఎలా చెప్పగలను? ఇంకా నాకు మరణమే శరణ్యం, అంతేకాని వేరే దిక్కు లేదు. ఇది నా నిశ్చయం. నా భర్త నన్నెప్పుడు కూడా తిరస్కరిస్తూ నన్ను ఒక పనికిమాలిన దానిగా చేశాడు. కైకేయి దాసీలతో సమానంగాను, ఇంకా ఆలోచిస్తే వాళ్ళకంటే తక్కువగానే ఉన్నాను నేను. మరి ఎవరి వల్లనైనా సేవలు చేయించుకునే భాగ్యం నాకెక్కడుంది? నన్ను అనుసరించి ఉండేవాళ్ళు కూడా మరి కైకేయి కొడుకు భరతుణ్ణి చూసి భయంతో నాతో మాట్లాడరు. మరి రామా, నాపై ఎప్పుడూ కోపంతో పరుషవాక్యాలు పలికే కైకేయిని చూసి ఎలా సహిస్తూ ఉండగలను? నీకు ఉపనయనమైంది కదా, అప్పటి నుంచి ఇప్పటికి 17 సంవత్సరాలు. నీకు యువరాజ్య పట్టాభిషేకం జరిగితే నా దుఃఖం పోతుంది అని రోజులు లెక్క పెట్టుకుంటూ ఉన్నా. మరి నేను వృద్ధురాలనైనప్పటికీ కూడా సవతులు చేసే తిరస్కారాల వల్ల అంతులేని దుఃఖాన్ని భరించలేను. చంద్రబింబంలాంటి నీ ముఖం దీనంగా ఉండడం చూసి దుఃఖజీవనం గడపలేనయ్యా రామా. నేను దరిద్రురాలను కాబట్టి ఉపాసాలతోనూ పూజలతోనూ అనేక వ్రతాలు పట్టి ఎంతో కష్టంతో నిన్ను పెంచాను. అదంతా ఇప్పుడు వ్యర్థమైపోయింది. వర్షాకాలంలో కొత్త నీళ్లు రాగానే ఒక మహానది గట్టు పగిలినట్టుగా ఇలాంటి ఇంత భయంకరమైన దుఃఖవార్త విని కూడా నా మనస్సు పగిలిపోకుండా ఉంది అంటే ఇది అసలు మనసు కానే కాదు, బండరాయి అనుకోవాలి అని ఏడుస్తున్న లేడి పిల్లను సింహం చంపేసినట్లుగా యమధర్మరాజు నన్ను ఈ క్షణంలోనే చంపకపోవడం నిజంగా నాకు ఎంత దుర్భరం ఇది. నాకు మాత్రం చావు రాదని, యమలోకంలో నాకు ఉంచడానికి స్థలం లేదనే నాకు అనిపిస్తోందయ్యా. నా హృదయం, దేహం ఇంత దుఃఖం వచ్చినా పగిలిపోలేదంటే మరి ఇది ఇనుముతో చేశాడేమో ఆ భగవంతుడు. అయినా ఈశ్వరుడు సంకల్పించిన కాలంలో తప్ప మరణం రాదు అనే మాట నిశ్చయం కదా. నేను చేసిన వ్రతాలు, చేసిన దానాలు, పుణ్యం అంతా కూడా వృధా అయిపోయింది. సంతానం కలగడానికి నేను చేసిన తపస్సంతా చవిటి నేలలో నాటిన విత్తనంలా వ్యర్థమైపోయిందయ్యా. కనుకనే నాకు ఇలాంటి దుఃఖం కలిగింది. ఎవరైనా మిక్కిలి ఎంతో ఎక్కువ దుఃఖం పొందిన సమయంలో కాలం రాకపోయినా కూడా స్వేచ్ఛగా ప్రాణాలు విడవగలిగే అవకాశం ఉంటే బాగుండు. నేను ఇప్పుడే ప్రాణాలు విడిచేసేదాన్ని, కానీ అందుకు శక్తి లేదు కదా రామచంద్ర. నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకను? అసలు బతికి ప్రయోజనం ఏంటి? కాబట్టి ఆవు దూడను వెంబడించినట్లు నేను కూడా నీతో అరణ్యాలకు వచ్చేస్తా అని కౌసల్య పట్టలేని దుఃఖంతో తన బాధను రాముడికి తెలియజేస్తుంది. రాముడు అరణ్యాలకు వెళ్ళిన తర్వాత తనకు కలిగే దుఃఖాన్ని కూడా తలుచుకొని రాముడు దశరథుడి ఆజ్ఞకు బద్ధుడై ఉండటం చూసి తన కుమారుణ్ణి మరి వేటగాడు పట్టుకొని బంధించాడు అనుకొని కిన్నరి ఎలా దుఃఖించిందో అప్పుడు అలాగా ఈరోజు కౌసల్య దుఃఖిస్తోందిట. అంత దుఃఖం, బాధపడి చావుని కూడా కోరుకునేటంత దుఃఖం మరి ఆ తల్లికి. ఇక్కడ చూడండి, ఎంత మహారాణులైనా కూడా సవతుల మధ్య కూడా ఎలాంటి వ్యత్యాసం ఉందో ఇక్కడ కౌసల్య మనకి తెలియజేస్తుంది. అలా దీనాతి దీనంగా విలపిస్తున్న కౌసల్యను చూసి లక్ష్మణుడు అన్నట్ట, అమ్మా పూజ్యురాలైన కౌసల్య, ఆడదాని మాటలకు లోబడి రాముడు రాజ్యం విడిచి అరణ్యాలకు పోవడం నేను అసలు సమ్మతించను. దశరథ మహారాజు వృద్ధుడైపోయాడు, చపల మనస్కుడు, విషయసుఖాలకు లోబడినవాడు. మరి మన్మథ తాపంతో కూడి ఉన్నవాడు. అలాంటి వాడు కైకేయి ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు ఎలాంటి మాటలైనా చెప్తాడు. ఆ మాటలు ఏమాత్రం అంగీకారం కాదు. దేశం విడిచిపెట్టి అరణ్యాలకు వెళ్ళగొట్టబడేటంత రాజద్రోహం కానీ మరి పాతకం కానీ రాముడి యందు కనిపించటం లేదు కదా. రాముడికి బద్ధశత్రువైన వాడు కానీ, అలాగే రాముడి వల్ల అవమానం పొందినవాడు కానీ, ఎవరైనా తప్పు చూపించేవాళ్ళు కానీ కనిపించలేదు. మరి దేవత లాంటి వాడు, కౌటిల్యం లేనివాడు, అలాగే శత్రువులందు కూడా ప్రేమ కలవాడు, ఎన్నో సద్గుణాలున్న ధార్మికుడైన రాముణ్ణి ఎవరు విడిచిపెట్టి ఉండగలరు? అలాగా రాముణ్ణి విడిచిపెట్టే దశరథుడు ధార్మికుడు కానే కాడు, పరమ దుర్మార్గుడు. లక్ష్మణుడు అన్నగారి మీద ప్రేమతో తండ్రిని కూడా ఏ విధంగా దూషిస్తున్నాడో చూడండి. మరి వృద్ధుడైపోయాక కూడా యువకుడిలాగా మన్మథ పరవశుడై మూఢుడై ఉన్న రాజు ఇలా అపసవ్యమైన మాటలు చెబితే కుమారుడైన నీతి తెలిసిన వాడు ఎంత మాత్రం అంగీకరించడు. కాబట్టి మన్మథ పరవశుడైన దశరథుని మాటలు రాముడు వినాల్సిన పనే లేదు. రామ, దశరథుడు నిన్ను వనాలకు పొమ్మన్న సమాచారం ఎవరికీ తెలియకుండా ఉన్నప్పుడే నీవు నాతో కూడా రాజ్యం యావత్తు స్వాధీనం చేసుకో. నేను ధనుర్ధారినై పక్కన ఉండగా యమధర్మరాజులాగా కనిపిస్తున్న నీ ఆజ్ఞను ఎవరు అతిక్రమిస్తారు? రామ, ఒకవేళ అయోధ్యలో ప్రజలు ఏమైనా తిరుగుబాటు చేస్తారు అనుకుంటావేమో, వాళ్ళందరినీ నా వాడి బాణాలతో ఖండించి అయోధ్యలో పుట్టపురుగు లేకుండా చేస్తాను అని లక్ష్మణుడు ఆవేశంతో మాట్లాడుతున్నట్ట. మరి ఇక భరతుడి పక్షం నుంచి ఎవరన్నా కానీ ఇతరులు ఎవరైనా కానీ అతని మేలు కోరేవారు కానీ ఉంటే వాళ్ళందరినీ కూడా సంహరించేస్తాను. మెత్తగా ఉంటే అవమానం తప్పదు, కాబట్టి కఠినంగానే దండించాలి. దుష్టులైన మన నాయనగారు దశరథుడు కైకేయి మాటలు విని మనకు శత్రువై మనకు అడ్డు వస్తున్నారు. అందువల్ల అతన్ని కూడా సంహరించేస్తాను. అంత కాఠిన్యం వద్దంటావా? దశరథుణ్ణి బందీని చేస్తాను. తండ్రి అయినా గర్వంతో కామానికి లోబడి ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదు అని తెలియక మర్యాదను అతిక్రమించి మరి చేసిన ఈ పనికి అతనిని తప్పకుండా మనం దండించవలసిందే. రామ పురుషోత్తమ, నీకు ధర్మంగా ప్రాప్తమయ్యే నీ రాజ్యాన్ని దశరథుడు కైకేయికి ఇవ్వాలనుకుంటున్నాడే. ఈ దశరథుడిని నిన్ను జయించేటంతటి బలమున్నదా? లేక నీకు రాజ్యం ఇవ్వకపోవడానికి కారణమేంటి? ఈ రెండూ లేవు కాబట్టి బద్ధ విరోధం పెట్టుకొని భరతుడికి రాజ్యం కట్టబెట్టడానికి దశరథుడికి ఏం శక్తి ఉంది? అమ్మా కౌసల్య, అన్న రాముడంటే నాకు అమితమైన ప్రేమ, ఇది యథార్థం. నేను తమ్ముణ్ణే, నీవు సందేహించవద్దు. నీ ఎదుట ఈ ధనస్సు పట్టుకొని ప్రమాణం చేస్తున్నాను, దానం సాక్షిగా చెప్తున్నా. అమ్మా కౌసల్య, మండుతున్న నిప్పుల్లో రాముడు దూకాలని ప్రయత్నించినా, అడవికి పోవాలని చూసినా, అంతకంటే ముందుగానే నేను నిప్పుల్లో దూకటానికి, అడవిలో ప్రవేశించటానికి సిద్ధంగా ఉంటానని తెలుసుకోమ్మా. సూర్యుడు ఉదయించిన తన కాంతిచే చీకటిని పోగొట్టినట్లు నేను నా పరాక్రమంతో నీ దుఃఖాన్ని పోగొడతాను. నా పరాక్రమం ఏమిటో తెలుసుకో కౌసల్య, రాముడు కూడా ఇప్పుడు చూస్తాడు అని లక్ష్మణుడు రాముడితో కౌసల్యతో చెప్పగా విని కౌసల్య ఏడుస్తూ తన దుఃఖానికి అంతు కలుగుతుందేమో అని రాముణ్ణి చూసి అందిట, రామా, నీ తమ్ముడు లక్ష్మణుడు చెప్పిన మాటలు విన్నావు కదా, నీకు ఇష్టమైతే చేయాల్సిన పని చెయ్యి. నా సవతి చెప్పిన అధైర్యమైన మాటలు విని అంతులేని దుఃఖంతో ఉడికిపోతున్న నన్ను విడిచి నీవు వనాలకెంత మాత్రం పోవద్దు రామా. నువ్వు ధర్మాలన్నీ తెలిసిన వాడవు. నాకు శుశ్రూష చేస్తూ నువ్వు ఇక్కడే ఉండు. మాతృసేవను మించిన ధర్మం ఉందా? పూర్వం కాశ్యపుడు తల్లికి సేవ చేస్తూ ఆ నియమంతో ఉండి తపస్సు చేసి స్వర్గాన్ని పొందాడు. నీవు మీ నాయన దశరథ మహారాజుకు మాట ప్రకారం నడుచుకోదలిస్తే అలాగే నీవు తల్లి అయిన నా మాట ప్రకారం కూడా నడుచుకోవలసి ఉంది. మరి నువ్వు అడవికి వెళ్ళడం నేను ఎంత మాత్రం కూడా సమ్మతించను. నీవు అయోధ్య విడిచి అరణ్యాలకు వెళ్ళడానికి వీలు లేదు. నీవు లేకపోతే ఇంకా నాకు ఈ బ్రతికెందుకు, సుఖాలెందుకు? నీతో కలిసి గడ్డి తినడానికైనా నాకు మంచిదే. నేను ఇలా దుఃఖిస్తూ ఉండగా నీవు నన్ను విడిచిపెట్టి అరణ్యాలకు వెళితే తరువాత నేను ఎంత మాత్రం జీవించలేను. అన్నం నీళ్లు అన్నీ కూడా వర్జించి ప్రాణాలు విడుస్తా. అలా నేను నీ కారణంగా ప్రాణాలు విడిస్తే పూర్వం సముద్రుడు పిప్పలాదమునికి అపకారం చేసి అతడి కోపం వల్ల కష్టాలు పొందినట్లుగా నీవు కూడా దుర్గతిని పొందుతావయ్యా అని కౌసల్య తన దుఃఖాన్ని ఎన్ని విధాలు తెలియజేస్తుందో చూడండి. అలాగే లక్ష్మణుని ప్రేమను కూడా, దాయాదులైనప్పటికీ కూడా లక్ష్మణుని ప్రేమ ఎలా ఉందో కూడా మనం చూస్తున్నాం కదా. మరి రేపు కలుసుకున్నప్పుడు మనం ఇంకా వీరి దుఃఖాన్ని ఇంకా ఏ విధంగా తెలియజేశారు రాముడికి అనేది తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.